జిల్లెలగూడ దాసరి నారాయణరావుకు చెందిన ఓ బాలుడు meerpetలోని ఓ ప్రైవేట్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. అయితే అన్నదమ్ములు ఇద్దరు కూడా రోజు ఇద్దరు కలిసి ట్యూషన్కి వెళ్తూ ఉంటారు meerpetలో. అయితే ఈ నెల 4వ తారీఖున ట్యూషన్కి వెళ్ళినటువంటి ఆ బాలుడు ఇంటికి తిరిగి రాలేదు. ఇంటికి తిరిగి రాలేదని చెప్పి ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ కూడా గల్లీలోని వెతకడంతో అసలు ఎక్కడా కూడా ఆచూకీ లేకుండా పోయింది. కానీ ఆ బాలుడు ద్విచక్ర వాహనంలో లిఫ్ట్ కోసం అని చెప్పేసి కూడా బస్ స్టాప్కి వెళ్ళేసి ఎక్కడి వరకు దూరంగా అయితే వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. ఎక్కడాని కరెక్ట్గా అయితే తెలియదు. సో అట్లా వెళ్తూ వెళ్తూ మలక్పేటలో అయితే దిగినట్టుగా అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. అక్కడి నుంచి అతను ట్రైన్ ఎక్కి, అంటే తను కావాలనే వెళ్ళాడా, తెలిసి వెళ్ళాడా, తెలియక వెళ్ళాడా అనేది అయితే పూర్తి వివరాలు మనకు తెలియదు. అక్కడి నుంచి ఏకంగా hyderabadలో మిస్ అయినటువంటి ఆ బాలుడు ఏకంగా tirupatiలో ప్రత్యక్షమైనట్టుగా అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ప్రస్తుతం మనం ఆ కుటుంబ సభ్యుల దగ్గరనే ఉన్నాం, వాళ్ళ తల్లిదండ్రులు మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. కవిత.
ఓకే, అంటే మీ అబ్బాయి పేరేంటి?
మా అబ్బాయి పేరు మహీధర్ రెడ్డి.
ఓకే, మీరు తండ్రి గారండి?
తండ్రి. నా పేరు మధుసూదన్ రెడ్డి. మా అబ్బాయి మహీధర్ రెడ్డి.
ఓకే, అసలు ఏం జరిగిందండి? అంటే 8వ తరగతి చదువుతున్నటువంటి మీ అబ్బాయి అంటే తెలిసి వెళ్ళాడా, తెలియక వెళ్ళాడా, మిస్సింగ్ అని చెప్పుకోవచ్చు? అసలు ఏం చెప్తారు? ఈ 4వ తారీఖు రోజు అసలు ఏం జరిగింది ఒకసారి చెప్తారా?
మా అబ్బాయి ట్యూషన్‌కని వెళ్ళినాడు. మరి బయటికెళ్ళిండు గదా! అది ముందు ప్లానా? మరి ఆయన కావాల్సుకొని ఎళ్ళిండా? మనకైతే ఏం తెలీదు గదా! ట్యూషన్‌కెళ్ళిండు. ఎవరన్నా ఫ్రెండ్ ఇంటికెళ్ళినాడా? మరి ఎట్లన్నా ఎక్కడన్నా మిస్ అయినాడా? మరి ఎవరన్నా తీసుకెళ్ళినారా? కిడ్నాప్ చేసినారా? అనే టెన్షన్ మీదనే ఉన్నాం గానీ, ఇవంతా ఇట్లా జరుగుతదని తెలీదు మనకు గూడా. బాబు ఇట్లా చేస్తాడు, ఇట్లా tirupatiకెళ్తాడు. ఎప్పుడన్నా ఎక్కడన్నా బయట వెళ్ళి ఆడుకోవడము, ఫ్రెండ్‌షిప్ అలాంటిది ఉంటేనేమో మనకు గూడా ఆ థాట్ వస్తది. ఆ బాబు అసలు ఎప్పుడు ఎక్కడికెళ్ళేవాడు కాదు గదా! ఇప్పటిదాకా అలాంటి థాట్ ఏం రాలేదు బాబు మీద. అట్లా వెళ్తాడు అన్న కాన్ఫిడెంట్ కూడా లేదు. కానీ ఇంగ అది మరి ఏం జరిగిందా మరి బాబుకే తెలియాలి ఇంకా. అది ముందు ప్లానా? మరి బాబు ఎట్లా ప్లాన్ చేసిండా? మరి ఏంటిదా అని ఇంగ బాబును వచ్చిన తర్వాత అడగాలి.
ఇంతకు ముందు ఎప్పుడైనా గతంలో ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
ఏ రోజు లేదసలు.
ఏమీ జరగలేదు. అటువంటివి ఏమీ జరగలేదు ఇంతవరకి. కనీసం ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా కూడా మేము పోతున్నామని చెప్పి వెళ్తారు. ఎక్కడ ఏ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నా వాళ్ళ ఫోన్ నెంబర్ ఉందా అని మేము అడుగుతాము.
అసలు ఏం జరిగింది 4వ తారీఖు రోజు? ఎక్కడికి వెళ్ళాడు పొద్దున్న నుంచి? పొద్దున ఎక్కడికి?
పొద్దున్న నుంచి ఎక్కడికి లేదు. ఆ రోజు సండే కాబట్టి ఇంట్లోనే ఉన్నారు. సాయంత్రం 4 o'clockకి ట్యూషను. 4 o'clockకి పెద్ద అతను ట్యూషన్కి వెళ్ళినాడు. చిన్నోడు రాలేదు. మేడము ఫోన్ చేసి అడిగింది, మీ చిన్న అబ్బాయి ఇంకా రాలేదు ట్యూషన్కి, పెద్ద అబ్బాయి వచ్చినాడు అని చెప్పి.
అంటే ట్యూషన్కి వెళ్ళేదే అంటే ఇద్దరు రెగ్యులర్గా అన్నదమ్ములు కలిసి వెళ్తారని. మీకు ఇద్దరు అబ్బాయిలా?
కలిసి వెళ్తారు. అవును,
మరి కలిసే వెళ్ళేవారు ఆ రోజు? మరి తమ్ముడయా, పెద్ద అబ్బాయా, ఈ అబ్బాయి చిన్న అబ్బాయా?
పెద్ద అబ్బాయి.
ఇట్రా, ఈ అబ్బాయి పెద్ద అబ్బాయి. సో మరి ఇంట్లో నుంచి కలిసే వెళ్ళారా నాన్న?
అవును.
కలిసి
ఎక్కడ మిస్ అయ్యారు మీ తమ్ముడు?
కింద ఇక్కడ మిస్ అయినాడు, మాతో రాలేదు, వేరే అతను బండి పైన వచ్చాడు.
అంటే అప్పుడు మరి నువ్వు, మరి నేను ఒక అంటే ఇద్దరం కలిసి వెళ్ళే వాళ్ళం, నువ్వెందుకు నన్ను వదిలేసి వెళ్తున్నావు నువ్వు అడగలేదా? అడగలేదా?
అడగలేదు.
హలో.
అడగలేదా? చెప్పకుండానే వెళ్ళిపోయాడా? చెప్పి వెళ్ళిపోయాడా?
చెప్పకుండానే పోయిండు.
చెప్పకుండా బ్యాగ్ అన్ని స్కూల్కి సంబంధించినటువంటి లగేజ్ తీసుకొని వెళ్ళిపోయాడా?
అన్ని బుక్సే ఉన్నాయి బ్యాగ్‌లో, ఏం లేదు. ఓన్లీ బుక్సే ఉన్నాయి. మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది మండే రోజు.
ఇట్రా నాన్న, అటు.
మండే రోజు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది. మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ అవి డైరీ అవే ఉన్నాయి. ఓన్లీ బుక్సే ఉన్నాయి. ఏం లేవు బ్యాగ్‌లో మాత్రం అయితే.
అసలు అంటే విచిత్రంగా ఉంది, అంటే చెప్పకుండా చెప్పపెట్టకుండా మీరు అంటున్నారు, ఎందుకంటే ఆ బాబు బయటికి వెళ్ళి కూడా కనీసం ఆడుకోరు, బయటికి వెళ్ళడు, ఇంట్లోనే ఉంటారని.
మాకే షాకింగ్ ఉంది బాబు ఇట్లా చేసినాడంటే. అసలు ఎప్పుడు వెళ్ళని బాబు ఫస్ట్ టైం జరిగింది. ఇప్పుడు 13 ఇయర్స్ అయినా కూడా.
ఎక్కడికైనా వెళ్తే కూడా ఫోన్ చేస్తాడు.
వెంటనే ఫోన్ చేస్తాడు. 5 మినిట్స్ లేట్ కాగానే కటింగ్ షాప్కి వెళ్ళినా కానీ 5 మినిట్స్ లేట్ కాగానే కూడా ఫోన్ చేస్తాడు.
బాబుతో మొబైల్ ఉందా అండి?
బాబుతో మొబైల్ ఏం లేదు.
ఏమైనా ఫోన్ నుంచైనా చేసి.
ఎవరైనా పక్కన వాళ్ళ నుంచి ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తాడు ఆయన. కానీ ఇట్లా చేస్తాడని తెలీదు అసలు.
ఈ
ఇట్లా
రోజుకి కూడా 2 రోజులు అవుతుంది మీ బాబు మీ దగ్గర లేక.
2 రోజులు అవుతుంది. అవును.
నాలుగో తారీఖు అంటే ఈ రోజు 6వ తారీఖు, 3
4వ తారీఖు. అవును.
మా మామ వాళ్ళు
డేస్ అవుతుంది.
3 డేస్ అవుతుంది.
ఏంటి మీరు
మా మామ వాళ్ళు కూడా ఇప్పుడు ఇది tirupatiలో వెళ్ళారు.
తీసుకురావడానికి?
అక్కడే ఉన్నారు ఇప్పుడు, చేరిండ్రు.
తీసుకురావడానికి వెళ్ళినారు.
అసలు బాబు అంటే నార్మల్గా ఇప్పుడు మీరు ఆ డే అంతా వెతికారా, లేకపోతే ఒక రోజు చూసారా? నెక్స్ట్ డే మీరు ఏమైనా meerpet పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఏం జరిగింది?
ఎగ్జాక్ట్‌లీ 3:50కి బాబు ఇక్కడ నుంచి వెళ్ళిండు. అయితే 4కి ఈయన ట్యూషన్‌కెళ్ళిండు. ఈయన వెళ్ళంగానే టీచర్ కాల్ చేసినారు. అమ్మ మీ చిన్న బాబు రాలేదు మహిదర్ అన్నారు. అయితే సరే నేను ఇంకా వాళ్ళ డ్యాడీ రాలేదని నేను వెళ్ళి ఏమైనా అక్కడ సరౌండింగ్స్‌లో ఆడుకుంటున్నాడేమో అని వెళ్ళి చూసిన. చూసేసరికి అక్కడ ఎక్కడ లేడు. మళ్ళీ ట్యూషన్ టీచర్ దగ్గరికి వెళ్తే అక్కడ లేడు. ఇక అదంతా మొత్తం వెతకడం స్టార్ట్ చేసినాం. ఇక కాలనీ వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా మొత్తం ఇక స్టార్ట్ చేసినారు. అయితే 7 గంటల నైట్ 7 గంటలకి ఇక బాబు దొరకట్లేదు, ట్యూషన్ టైం కూడా దాటిపోతుంది, చీకటి అవుతుందని meerpet పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినాం. meerpet పిఎస్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు సీసీ ఫుటేజ్ చూస్తే నైట్ 8:30కి సీసీ ఫుటేజ్ చూస్తే ఎవరో ఒక బండి ఆయన లిఫ్ట్ తీసుకొని వెళ్ళినట్టు అనిపించింది. జస్ట్ ఆ బండి నంబర్ కూడా ఏం కనిపించలేదు. ఇంకా తర్వాత మళ్ళీ meerpet నుంచి అక్కడి నుంచి meerpet చౌరస్తాలో దిగి మళ్ళీ బస్ ఎక్కి మలక్పేటలో దిగి మళ్ళీ ఆ నుంచి ట్రైన్ ఎక్కేసి ఇంకా మళ్ళీ tirupati వెళ్ళినాడు అని సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసింది మనకు కూడా.
అంటే ఇదంతా చూస్తూ మీరు చెప్తున్న దాన్ని బట్టి ఆలోచిస్తే ఇదంతా ఎలా ఉందంటే ప్రీ ప్లాన్డ్గా ఏదో వెళ్ళాలని ఏదో టూర్కి ప్లాన్ వేసుకున్నట్టుగా కావాలనే వెళ్ళాలన్నట్టుగా ఉంది. మరి బాబు ఒక్కడే వెళ్ళాడా?
అన్నట్టుగా ఉంది. బాబు ఒక్కడే వెళ్ళినాడు, ఎవ్వరు లేరు, పక్క పక్కన కూడా ఎవ్వరు లేరు.
బేకనే పోవాలనుకున్నాడు.
ఏంటండి?
బేకనే మనుషులు పోవాలనుకొని ముందే ప్లాన్ వేసుకుంటాడు 2-3 నాళ్ళు, అందుకు పోయిండాడు.
అందుకే ఇదంతా కావాలని. ఇప్పుడు నార్మల్గా అట్లా వెళ్ళాలనే ఆలోచన ప్లాన్ ఉన్నా కూడా ఎవరైనా ముగ్గురు ఒక ఇద్దరితో అయినా కలిసి ఫ్రెండ్స్ ప్లాన్ వేసుకున్నారు అనుకోవచ్చు. బాబు ఒక్కరే వెళ్ళినట్టుగా చెప్తున్నారు.
ఆయన స్కూల్లో కూడా ఫ్రెండ్స్ లేరు. ఆయన క్లాస్‌లో కూడా ఎక్కువ ఎవరితోని మాట్లాడడంట. ప్రతి ఎనీ టీచరు, ప్రతి ఒక్క క్లాస్ టీచర్ గానీ, పిల్లలు గానీ ఆయన ఎవ్వరితోని ఎక్కువ డీప్‌గా, క్లోజ్‌గా ఉండడంట.
కానీ మరి ఇంగ ఇది ఆయన మనసులో వచ్చిన థాటే ఉంటదేమో మేబీ. అయితే అలాంటివన్నీ
ఎందుకలా ఆలోచన వచ్చుంటుంది వెళ్ళిపోవాలి ఇంట్లో నుంచి అని? అంటే నార్మల్ గా tirupatiకి ఏదో వెళ్ళి చూడాలనుకున్నాడా, లేకపోతే ఏమైనా గొడవ జరగడం, మీరు ఏమైనా కోప్పడ్డం?
కొత్త ప్రదేశం చూడాలనుకొని పోయినాడు.
గొడవలు అలాంటివి ఏమీ లేవసలు.
ఫ్యామిలీ ఇష్యూస్ ఏం లేవులెండి. ఫ్యామిలీ ఇష్యూస్ ఎప్పుడు ఇప్పుడు 30 ఇయర్స్ అయింది అమ్మాయి వాళ్ళ మేనమామ, అబ్బాయి వాళ్ళ మేనమామని నేను. అటువంటి ఫ్యామిలీ ఇష్యూస్ ఎప్పుడు లేవు. ఎందుకంటే 30 ఇయర్స్ అయింది.
నేను ఎందుకు అడిగానంటే ఈ మధ్య ఎవరైనా పేరెంట్స్ చేస్తే చదవకపోలేవనో లేదంటే ఎక్కువ బయటికి వెళ్ళ ఇట్లా
అవునవును.
అవును. ఇవి ఉన్నాయి.
తిడుతుంటే పిల్లలు మనసులో పెట్టేసుకుని ఈ మధ్య బాగా అప్డేట్ అయిపోయారు, ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు సరాసరి.
అవును.
అందుకు నేను అడుగుతున్నా,
అవునవును. అవునవును.
అలాంటివి ఏమి లేవు.
ఏమైనా అన్నారా మీరు అంటే బిఫోర్ డే?
అసలు మా ఇంట్లో నుంచి గూడా వెళ్ళలే. అసలు పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఆంటీ వాళ్ళ ఇంట్లో నుంచే నేను తీసుకొచ్చిన ఇంట్లోకి ట్యూషన్ టైమ్ అయితుంది రా నాన్న అని.
వెనకాల కాలు మొహం కడుక్కొని,
తీసుకొస్తే అక్కడి నుంచి ట్యూషన్‌కెళ్ళినాడాయన. మా ఇంట్లో నుంచి కూడా డైరెక్ట్ ఎళ్ళలేదాయన.
వెనకాల కాలు మొహం కడుక్కొని
ముందే ప్లాన్ చేసుకున్నాడు, బట్టలు పెట్టుకొని పోయినాడు.
బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోయాడు.
బ్యాగేసుకొని ఎళ్ళిపోయినాడు అంతే ఆయన.
ఒక ఏదైనా పాయింట్ తీసుకొని వెళ్ళిండు. మొత్తం వెతికితే ఒక పాయింట్ లేదు.
మీరేమవుతారండి బాబుకి?
తాతని.
తాతయ్య. మీరు అమ్మమ్మ?
ఆమా.
నాయనమ్మ.
నానమ్మ అవుతారు.
ఫస్టు మాకు ఫోన్ చేసినారు, బైకులు ఎక్కించుకొని పోయినారని. మాకు కిడ్నాప్ చేసినారని భయం అయింది. మేము కర్నూలులో ఉంటాం.
మీకు ఫోన్ ఎవరు చేశారు?
మాకు ఫోను వాళ్ళ మేనమామ చేసినాడు. చేస్తే అలా రాత్రి రాలే మేము. వీళ్ళు పోయినారు రాత్రి, ఈడికి వచ్చేసినారు. మేము ఇంకా పొద్దున ఏదో స్కూల్కి వస్తాడు కదా అని అనుకొని 9 వరకు చూసినాము, రాలేదు అని చెప్పినారు. మాకు ఫోను రాలే, ఏం రాలే, ఎటు పోయినాడో ఏమో తెలియదు అని అన్నారు. అంటే వచ్చేసినాం మేము. సాయంత్రం, నిన్న సాయంత్రం 4 గంటలకు వచ్చినాం. ఇంకా వచ్చిన తర్వాత తెలలే, ఎక్కడ తెలలే. meerpetలో చూసా, ఈడ meerpetలో బస్ ఎక్కి పోయినాడంట. ములకపేటకు పోయినాడంటే ములకపేటలో టికెట్ తీసుకున్నాడంటే నాకు డౌట్ వచ్చింది.
టికెట్ తీసుకున్నారంటనా?
5 రూపాయలు 5 రూపాయల టికెట్ తీసుకున్నాడంట. నాకు డౌట్ వచ్చింది. నేను వీళ్ళకి చెప్తూనే ఉండా, tirupati పోయింటాడు వాడు, ఎక్కడ పోయిండాడు, ఏం టెన్షన్ పెట్టుకోవద్దని చెప్తుండా. అయినాక పొద్దున కల్లా ఫోన్ చేస్తాడని చెప్పిన, పొద్దున కల్లా చేసినాడు ఫోను.
మీరు మీ ఇంట్లో వాళ్ళకి అంటే మీ కూతురికి అంటే అంటే మీ కోడలు అవుతారా? అందరికి ధైర్యం ఇచ్చారైతే నమ్మకంగా.
మాకు కొంచెం మా ఇంట్లో పోయినారు, ఇంత పిల్లలప్పుడు ఇద్దరు ముగ్గురు పోయినారు, మాకు అనుభవం అన్నమాట.
అంటే
ఓకే. ఎవరు అట్లా వెళ్ళిపోయారు ఇంతకు ముందు గతంలో?
ఇంతకుముందు మా అన్న పోయినాడు, మా పెద్ద కోడలు వాళ్ళ తమ్ముడు
చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారా?
పోయినారు, వచ్చినారు, దర్శనం చేసుకున్నారు, వచ్చినారు.
ఓకే.
మళ్ళీ మా కోడలు పెద్ద కోడలు వాళ్ళ తమ్ముడు పోయినాడు. అంటే ఆ ఇంటి దేవుడే లే మాకు, ఏం మాకు కష్టాలైతే ఏం పెట్టలేదు. పోయినారు, దర్శనాలు చేసుకున్నారు, బాగా వచ్చినారు.
అంటే ఆ బాబుకి ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ గా దేవుణ్ణి చూడాలనిపిస్తుంది అంటే దర్శనానికి వెళ్ళుంటారా?
అది అది ఆలోచన ఎందుకంటే ఇటువంటి సిస్టమ్స్ కూడా ఇదివరకు ఎప్పుడు లేదు.
దర్శనానికే
బట్ ఇప్పుడు ఈ సడెన్‌గా ఈ డెసిషన్ ఎందువల్ల వచ్చింది? ఎందుకనేది మాకు కూడా కొద్దిగా అర్థం కావట్లేదనమాట.
హ్మ్. హ్మ్.
ఆ! ఆ! అది ఇదివరకు ఎప్పుడు కూడా ఇటువంటి ఆలోచన గాని, ఎప్పుడన్నా గాని ఇప్పుడు మా దిక్కు ఎప్పుడన్నా కూడా అమౌంట్ అడగాలంటే కూడా డబ్బులు ఎప్పుడన్నా అడిగితే కూడా బలవంతంగా మేము కాదు కూడా అంటే కూడా మాతో బలవంతంగా తీసుకునేవాడు గానీ, ఎప్పుడు కూడా పక్కన
హ్మ్.
డబ్బులు తీసుకోపోకుండా
ఎప్పుడంటే అప్పుడు పెడితే కూడా డబ్బులు తీసుకునే హ్యాబిట్ కూడా లేదు.
హ్మ్.
బట్ ఎందుకు ఇప్పుడు ఈసారి ఇట్లా డెసిషన్ వచ్చిందనేది మాకు కూడా
మరి బాబు వెంట ఏమైనా డబ్బులు ఉన్నాయా? మిమ్మల్ని ఏమైనా అడగడం జరిగిందా?
అదే మా పాకెట్ మనీస్ ఉంటాయి.
డబ్బులు మమ్మల్ని అడగడం ఏం లేదు. బాబు పాకెట్ మనీ తీసుకొని వెళ్ళినాడు అంతే.
అదే మేము ఇస్తా ఉంటాం అనమాట వచ్చినప్పుడు అక్కడ ఇక్కడ కొద్దిగా
అవన్నీ జమ చేసుకొని మంచిగా ప్రీ ప్లాన్డ్ గా వెళ్ళాడైతే.
అదే అనిపిస్తుంది.
మీ ఇంటి దేవుడా అక్కడ tirupati?
ఆ! మా ఇంటి దేవుడు tirupati వెంకటేశ్వర స్వామి.
మీకు ఇంటి దేవుడు, అందుకే చూడాలనిపించి వెళ్ళుంటారు. అది ఒక్కరు వెళ్ళడం ఏంటి, కనీసం ఫ్రెండ్స్ కూడా లేకుండా అన్నదే ఆశ్చర్యంగా ఉంది.
అవును.
అదే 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 అవునవును.
సడన్ గా చెప్ప పెట్టకుండా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఆయనకి యాక్చువల్లీ
అదే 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 డౌట్ వస్తుంది మాకు కూడా. మరి ఏది ఎందుకు ఆ థాట్ వానికి వచ్చింది అనేది ఇప్పుడు వాడు వస్తే మాకు అర్థమవుతుంది.
సరే మీకు ఎప్పుడు ఫోన్ చేశాడు అబ్బాయి నుంచి?
ఎందుకంటే
మీకు ఎప్పుడు కాల్ వచ్చింది?
మాకు మార్నింగ్ 6:30కి కాల్ చేసినాడు.
ఈ రోజు?
ఈరోజు మార్నింగ్.
నిన్న, నిన్ననా ఈ రోజు?
ఈరోజు.
ఇవాళ మార్నింగ్ కాల్ చేసిండు మార్నింగ్.
ఈ రోజు. మరి ఈ రోజు వరకు అసలు మీ పరిస్థితి ఏంటి అంటే తలుచుకోవడానికి, అంటే మీరు మిస్సింగ్ కేసా మీరు అనుకుంటున్నారు కదా, కిడ్నాప్ చేసి ఎవరైనా అనుకుంటారు అట్లా, కిడ్నాప్ అయ్యారా బాబు, ఎక్కడికి వెళ్ళిపోయారు అసలు?
అవును.
ఎందుకంటే ఈ రోజుల్లో చాలా చూస్తున్నామండి మనము,
అవునవును. అవునవును.
అవును.
అసలు చిన్నపిల్ల అబ్బాయి అమ్మాయి పక్కన పెడితే బయటకు వస్తే రోజులు బాగాలేవు.
మేము మేము బాబు బైకెక్కి పోతే ఏమన్నా బాబు ఏమన్నా కిడ్నాప్ అయినాడా? మరి ఎవరన్నా తీసుకెళ్ళినారా? ఎవరన్నా ఏమన్నా చేసినారా? అదే టెన్షన్‌లో ఉన్నాం. బాబుని ఏమన్నా చేసినారా? ఏమన్నా ఇప్పుడు కిడ్నాప్ అవి ఇవి అయితున్నాయి గదా! బయటి దేశాలకు అట్లా తీసుకెళ్ళడం.
అవును.
తీసుకున్నాడు అనంగానే ఇగ ఎళ్తే కర్నూలు కన్నా ఎళ్తాడు. మా ప్రాపర్ కర్నూలు.
మాది కర్నూలే.
ఓకే.
ఎళ్తే కర్నూలు కన్నా ఎళ్తాడు. లేకపోతే tirupati కన్నా ఎళ్తాడు. అవి రెండే ఉన్నాయి ఇంకా. కర్నూలుకెళ్తేనేమో నైట్ 10:30, 11 కంతా అక్కడ రీచ్ అవ్వాలి. ఇంగ మరి ఆ బాబు
అక్కడ ఎవరు ఉంటారు మరి?
మేమే ఉంటాం.
అమ్మమ్మ ఉంటది.
మీరుంటారు.
హ్మ్.
అమ్మమ్మ ఉంటది.
సో మీ ఇంటికి వచ్చే ప్లాన్ అని అనుకోవచ్చు ఒకవేళ.
నానమ్మ ఉంటది.
అందుకే.
అమ్మమ్మ ఉంటది. నానమ్మ గూడా అక్కడే ఉంటది.
ఓకే. మీకు ఎవరండి ఫోన్ అంటే ఈరోజు బాబు సొంతంగా ఫోన్ చేశాడా, లేకపోతే అసలు ఎవరికి కనిపించారంట, ఎవరు మీకు ఇన్ఫార్మ్ చేశారు, ఏం జరిగింది?
బాబుతో పాటు ఒక భక్తులుంటారు గదా! tirupati కొచ్చిన వాళ్ళు. వాళ్ళు చేసినారు ఫోన్.
అన్నోన్ పర్సనే.
అన్నోన్ పర్సన్ కాల్ చేసినారు.
వాళ్ళకి అసలు ఎట్లా డౌట్ వచ్చిందో?
అంటే ఈ పిల్లోడు ఈ సిట్యుయేషన్
డౌట్ అంటే ఈ పిల్లోడు ఆ అబ్బాయితో పాటే ఉన్నాడంట.
ఓకే. ఇట్లా ఉండి అసలు ఈ జరిగింది ఏంటో చెప్పు ఉంటాడు.
ఉండి జరిగింది చెప్తేనే వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేసినారు.
మీ పేరెంట్స్కి ఒకసారి ఇన్ఫార్మ్ చేశారు.
కానీ మాకు ఈ కాలనీ వాళ్ళు గానీ, సబితా మేడం గానీ, మీడియా వాళ్ళు గానీ చాలా చాలా హెల్ప్ చేసినారు. వాళ్ళందరికీ చాలా thanks.
అవునా?
కాలనీ వాళ్ళకి గూడా చాలా అసలు. అక్కడ పిల్లలు పోయినప్పటి నుంచి స్టార్ట్ పెడితే ఒక 50 మెంబర్స్ దాకా మొత్తం యూత్ మొత్తం అందరూ బాగా చూసుకున్నారసలు. వెతకడం గానీ, ప్రతి ఇంట్లో సీసీ ఫుటేజ్ చూడడం గానీ, మొత్తం అందరూ
ప్రతి ఇంట్లో సీసీ ఫుటేజ్ చూడడం గాని.
మీకు ధైర్యాన్ని నింపారు అసలు
బాగా సహకరించినారు.
ఆ!
అందరు కలిసి.
హ్మ్.
చాలా అంటే చాలా అసలు. చాలా.
మీరు ఏమైనా కోపడ్డారా మరి?
సబితా మేడం గానీ
నార్మల్గా మార్నింగ్ మీ అబ్బాయి కాల్ మాట్లాడితే మీకు కొంత ధైర్యం వచ్చే ఉంటది.
ఏం ఏం మాట్లాడలేదు.
ఏమన్నాడు, ఏం మాట్లాడాడు అబ్బాయి, మీరు ఏమైనా అడిగారా?
మేమేమనలేదు. నాన్న నువ్వు సేఫ్‌గున్నావా అని అడిగినాం ఫస్ట్ మేము. తిన్నావా? ఎట్లున్నావు? నువ్వు సేఫ్ ప్లేస్‌లో ఉన్నావా? మరి ఏమన్నా ఇబ్బందులల్లో ఉన్నావా అని అడిగినాం.
వెళ్ళారు మా వాళ్ళు రీచ్ తీసుకెళ్ళారు.
లేదు మంచిగానే ఉన్నాము అని మాట్లాడిండు అంతే ఇంకా. ఇంకా అవన్నీ మేమేం అడగలేదు బాబుని ఇంకా.
అక్కడ పోలీసులు ఏమన్నా, tirupatiలో ఉన్నటువంటి పోలీసులు ఏమన్నా కాంటాక్ట్ అయ్యారా మిమ్మల్ని? అంటే ఇట్లా ఏమన్నా అక్కడ ఎవరన్నా మీకు కాంటాక్ట్ అవ్వడం జరిగిందా?
tirupatiలో ఉన్న పోలీసులు ఆ! కాంటాక్ట్ అయ్యి బాబుని వాళ్ళ వెస్ట్ సౌత్ జోన్,
మా వాళ్ళు ఎళ్లారండి. మా వాళ్ళు ఎళ్లారు.
ఎవరు వెళ్ళారు తీసుకురావడానికి?
వెస్ట్ జోన్‌లో వెస్ట్ జోన్‌లో ఉంచినారు బాబుని.
మా మా ఫ్రెండ్స్ ఎళ్ళినారు.
ఓకే.
వెస్ట్ జోన్‌లోంచి ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళు వెళ్ళినారు, ఇక తీసుకొస్తున్నారు ఇక్కడ hyderabad కి.
ఆల్రెడీ ఆల్మోస్ట్ రీచ్ అయిపోయి ఉంటారా?
రీచ్ అయిపోయింటారు 10-20 మినిట్స్లో ఇక రీచ్ అవుతారు. బాబుని కూడా తీసుకుంటారు.
వచ్చే వరకు ఈవినింగ్ అవుతుందా?
ఈవినింగ్ అవుతుంది.
ఈవినింగ్ 9 అబౌట్ 11 కావచ్చు. 11 కావచ్చు, ఎందుకంటే లాంగ్ పీరియడ్ కదా, లాంగ్ జర్నీ కాబట్టి 11 అవుతుంది.
నైట్ 11 అవుతుంది.
10
ఇప్పుడు మీకు కొంత టెన్షన్ అయితే తగ్గింది కదా. ఇంకేంటమ్మా, ఏంది మీ మన్మడు అసలు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు tirupati.
అవమ్మా.
మాట్లాడారా మీ మన్మడితో మరి? అంటే ఈ రోజు పొద్దున కాల్
అంతా మాట్లాడినాం, టీవీలలో చూసినాము, లైన్ వచ్చిండే చూసినాము, బాగానే ఉంది.
బానే ఉందా? కొంచెం టెన్షన్ తగ్గి ఉంటుంది.
టెన్షన్ తగ్గింది మాకు. ఇంకా మొలకపేటకు పోయినాడంటే మాకు ఇంకా డౌట్ వచ్చింది, ధైర్యం వచ్చింది, ధైర్యం వచ్చింది మాకు, ఇంకా tirupati కే పోయింటాడు అని. అదే నేను అన్నే పొద్దునే ఫోన్ వస్తుంది అని కూడా చెప్పిన.
అసలు ఎట్లా మీ తమ్ముడు అసలు ఏంది చెప్ప పెట్టకుండా tirupati వెళ్ళిపోయాడు. మీరు నువ్వు తమ్ముడా అన్ననా?
అన్నాను.
నువ్వు అన్నవి. ఏ క్లాస్ చదువుతున్నావు?
9th.
9th. నువ్వు 9th, మీ తమ్ముడు 10th. నీ పేరేంటి?
మా తమ్ముడు 8th.
Sorry, మీ తమ్ముడు 8th, నువ్వు 9th. నాకు కన్ఫ్యూజన్ వచ్చేసింది మీ తమ్ముడు వెళ్ళిపోయాడంటే. కానీ ఒకవేళ అసలు ఇప్పుడు కనిపించకపోతే పరిస్థితి చాలా దారుణంగా ఉండేది.
దారుణంగానే ఉండేది అసలు.
చాలా భయపడింటివి. ఆయనతో ఇంకా మొలకపేటలో టికెట్ తీసుకున్నా అంటే ధైర్యం వచ్చింది మాకు. లేకుంటే మాకు.
మీ తమ్ముడు ఎవరితో క్లోజ్ గా ఉండడా?
ఉంటారు కానీ అంత క్లోజ్ అంటే ఎవరు తెలియదు.
ఎవరితో? గల్లీలో కూడా ఆడుకోడా ఫ్రెండ్స్ తో?
ఆడుకుంటాడు.
ఆడుకుంటాడు కానీ కొంచెం ఇట్లా సౌండ్ ఏమన్నా వినిపిస్తే మాత్రం ఇంట్లోనే ఉండడు.
సైలెంట్ పర్సన్. సైలెంట్ పర్సన్ అయితే. మరి నువ్వు అల్లరి చేస్తావా బాగా?
మొన్న అక్కడ మాకి బోనాలు మా ఇంటి పక్కన అవుతుంటే మేము వెళ్తే 11 లోపల వచ్చేసినాం ఇంటికి.
ఓకే. అండ్ ఇప్పుడు మనతో పాటు గల్లీ వాళ్ళు కూడా ఉన్నారు. ఒక అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒకసారి మాట్లాడదాం. బాబు ఎప్పుడైనా మీ ఇంట్లోకి వచ్చేవారా ఆడుకోవడం ఎట్లా?
మా ఇంటికి వచ్చేవాడు, వస్తాడు.
ఎట్లా ఉండేవాడు బాబు?
నాయనమ్మ ఫోన్ ఇయ్యి, నేను స్కూల్కు పోయేస్తున్నా కదా, ఫోన్ ఇయ్యి, నేను ఫోన్ మాట్లాడతా అమ్మతోటి అంటుండే. లేదు తిట్టు, ఎందుకు అట్లా చేస్తున్నావు అంటే నువ్వు తిట్టు అందుగానే నువ్వైతే ఫోన్ ఇయ్యి అంటుండే. నేను ఇస్తుంటే మాట్లాడుతుంటే ఎక్కువ నాతోటి పరిగాషం ఆడతారు ఇద్దరు మన్మలు, సరదాగా ఉంటారు, నాతోటే ఉంటారు.
సరదాగా ఉంటుండే.
ఇంకా బయటకు వెళ్ళేది మాత్రం వాళ్ళకి తెలియదమ్మా, ఇంటనే ఉంటారు. కుక్కలు చూసినా భయపడతారు. ఆ కిందికి వెళ్ళి పైకి వచ్చే వరకు నానమ్మ కుక్కలు ఉన్నాయి, నేను నాకు భయం అవుతుంది, నువ్వు ఎదురురా నాకు అని అంటుండే. సరే అని పోతుంటే ఇక పోయి తీసుకొచ్చుకుంటుంది. మళ్ళీ అమ్మ రాలేదా నాన్న అంటే ఫోన్ చేస్తా, ఫోన్ అంటే ఫోన్ ఇచ్చిస్తుంటే మాట్లాడుతుండే, అమ్మ వచ్చింది. మళ్ళీ మా కోడలు కూడా ఫోన్ చేస్తుండే, అత్తమ్మ వచ్చిందా పిల్లలు, నీ మనవాళ్ళు వచ్చిరా అంటే వచ్చిరమ్మా నువ్వు జాగ్రత్త రా అంటుంటే. ఇంక అంతవరకే అమ్మ మా పిల్లలు మాకైతే చాలా చాలా సంతోషం. మాకు మా కాలనీలో వాళ్ళందరం సర్దారిచ్చినాం మేము మాత్రం. మాకు అసలు నరాలు చితికిపోతున్నాయి ఆ పిల్లగాడు లేడంటే, అంత మంచిగా ఉంటుండే మాతోటి. కానీ పోయేటప్పుడు మాత్రం టైం అడిగిన వాడు నాకు, నాయనమ్మ నీకు టైం ఎంత అవుతుంది చెప్పు అంటే, నేను అప్పుడు హడావిడ పూలు అల్లుతున్నాను, ఇంకా ఇంకో ఇంత అయింది నాకు చెప్పనీకి రాదు చూసుకో అంటే చూసుకున్నా, టైం చూసుకొని వెళ్ళిపోయింది ఇక వాడు.
అనుకోరు కదా నార్మల్ గా, అంటే ప్లాన్డ్ గానే వెళ్ళిపోయాడు.
ఎప్పుడైనా అడుగుతారు వాళ్ళు, నాకు ఎప్పుడైనా టైం అడుగుతారు. ఎక్కువ శాతం మాత్రం నన్ను వదిలి ఉండరే ఉండరు. ఏది వచ్చినా కానీ నా దగ్గరకు వచ్చేస్తారు వాళ్ళు. పోతే మా ఇంకో ఇంటికి వెళ్తారు, ఇంకో 3 ఇళ్ళలోకి అయితే బాగా తిరుగుతారు వీళ్ళు. ఇంకా అంతే.
బయటకి ఇట్లా ఎప్పుడు జరగలేదు.
వెళ్ళరు. ఇంటి ముందర గుడి పండుగ అయితే కూడా వాళ్ళు బయటికి వెళ్ళరు, భయపడతారు. డప్పుల సప్పుడు వచ్చినా కుక్కలు వచ్చినా దేనికైనా భయపడతారు వాళ్ళు. బయటికి వెళ్ళారా వాళ్ళు. వెళ్తే పెద్దోడు ఒక్కడే ఊరంతా నాదని తిరిగేసి వస్తాడు, చిన్నోడు మాత్రం బయటికి వెళ్ళాడు. చూడు లాస్ట్ వచ్చే వరకు ఇంత టైం చేసిండు మమ్మల్ని.
అది సైలెంట్ ఉండి ఉండి ఏకంగా tirupati వరకు వెళ్ళిపోయాడు.
ఏకంగా tirupati చేసిండు మాకు వాడు.
మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా డైలీ వెళ్ళి వస్తాడు. కానీ అంత ఐడియా మాత్రం ఇప్పటి వరకు ఎవరికి రాలేదు.
వెళ్ళాడు బయటికి, అస్సలు వెళ్ళాడు,
అనుకోలే కదా వెళ్తాడు ఇట్లా అని. స్కూల్లో కూడా అందరిని ఇంటిల్లిపాదిని స్కూల్లో ఉన్నటువంటి ఆ టీచర్లను అందరినీ కంగారు పెట్టేశాడు మొత్తానికి బాబు.
అస్సలు బయటికి వెళ్ళాడు మేడం. కంగారా కంగారా, ఎంత కంగారు.
చాలా కంగారు పెట్టారు.
పోలీస్ టౌన్ పోయినాము, తిరిగిన దేవుళ్ళు లేవు మావి. ఒక్కడ అడుగు చూపించినాము, 12 గంటల లోపల మళ్ళీ ఫోన్ చేయమని మళ్ళీ ఫోన్ చేసినాము, మొక్కినాము దేవుళ్ళని, అన్ని పొడుపులు కూడా కట్టుకున్నాము, అన్నీ చేసినాము మా మనమనికి.
మీరు ఇంత చెప్తుంటే నాకు అర్థమవుతుంది ఈ 2 రోజులు మీరు ఎంత పెయిన్తో ఉన్నారని.
ఎంత అది తెలుసమ్మా, మేము పూలనాలు మానేసుకున్న ఇంటికాడ ఉన్నాం మా కోడల కోసం. మా బస్తీ మేమందరం ఒకటి, మా గొల్లోలు మేమందరం సర్దారిస్తాం. ఇయ్యమన లేదా లేదు, ఏమన్నా అయితే మాకైనట్టే తిరుగుతాం మేమందరం.
ఫోన్ వచ్చినప్పటికీ మీరు కొంచెం కూల్ అయ్యారు.
కూల్ అయినాం. ఫోన్ వచ్చినాక కూల్ అయినాం. అందులో ఒకటి ఏంటంటే బండి మీద పోయినప్పుడు మాత్రం డౌట్ వచ్చింది మేడం, మాకు చాలా డౌట్ వచ్చింది. కొడుకుని ఏం చేస్తురో, ఏం భయపట్టిస్తురో, ఎవరేమంటుండ్రో అట్లా ఒక కొంచెం భయం అయింది.
ఈ మధ్య బాగా కిడ్నాపులు జరుగుతున్నాయి కాబట్టి మీకు అందరికి ఆబ్వియస్లీ అదే డౌట్ వచ్చింది.
రైల్వే స్టేషన్ పోయినాక టికెట్ తీసుకున్నాక అప్పుడు మాకు ఇంకా ధైర్యం వచ్చింది.
ఏమైందండి అసలు?
మాకు
బాబు కంగారు పెట్టేసారు. మీరేమవుతారు బాబుకి?
అంటే మా ఇంటి పక్కన.
ఇంటి పక్కల అందరం ఇంటి పక్కలే.
కానీ సైలెంట్‌గా ఉంటాడు.
బాబేమో సైలెంట్గా ఉంటాడని చెప్తున్నారు.
అసలు మా పిల్లలతోని గిట్ట మాట్లాడరు వాళ్ళు.
ఇటు రండి.
బయటికొచ్చి. ఏమన్నా గేటుకి తాళమేసి లోపలనే ఉంటారు. మంచిగుండే గానీ ఎందుకో మరి అట్లా చేసుకుండాయన.
ఎంత చేసాం చూడు, ఇంట్లో ఉండి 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 ఇంత చేసిండు మాకు మా మన్మడు.
సైలెంట్గా ఉన్న అబ్బాయి tirupati వెళ్ళిపోయినంటే షాక్
సైలెంట్ ఉన్న అబ్బాయి ఇంత
కానీ నాకు మార్నింగ్ వాళ్ళ మమ్మీ ఫోన్‌తోని ఫోనొచ్చింది.
మమ్మల్ని.
ఏమైంది కవిత అంటే, అయ్యో రేణుక నీకొచ్చిందా? నేను meerpet పోలీస్ స్టేషన్ సార్‌కి చేయబోయి నీకొచ్చిందని కట్ చేసింది.
సీఐ చేసిండు
అప్పుడు మీకు డౌట్ వచ్చి ఉంటుంది.
డౌటొచ్చింది. మళ్ళీ ఆ సార్ ఫోన్ చేసిండు. అమ్మ ఈ బాబు tirupatiలో ఉన్నాడంట, సేఫ్‌గా ఉన్నాడా మీ దగ్గర అని చెప్పిండు. అయితే సార్ కాదు నేను వాళ్ళ ఇంటి పక్కన ఉంటా అని నేను అన్నా. అనే వరకల్లా వాళ్ళ తల్లి అదే నెంబర్ ఇచ్చిందమ్మా అనేసి చెప్పి కట్ చేసిండు. మళ్ళీ ఈమెకు ఫోన్ చేస్తే దొరికిందంట అని చెప్పింది.
ఓకే, సో మొత్తానికి ఇప్పుడు బాబు సేఫ్ అని అయితే తెలిసింది, కంగారు ఏం లేదుగా?
అట్లా.
కంగారేం లేదు మేడం. చాలా హ్యాపీ.
మాకేం లేదు, మాకు చాలా సంతోషము. సబిత మేడానికి, మా గోపి యాదవ్ అన్నకి అందరికీ చాలా చాలా సంతోషం ఉంది మాకు. చాలా చాలా అంటే చాలా ఖుషి ఉన్నాం అమ్మ మేమందరము, ఖాళీలో ఉన్న వాళ్ళందరం ఖుషి.
కానీ కిడ్నాప్ చేసిర్రు అన్నట్టు ఒక డౌట్ ఉండే.
ఒక డౌట్ ఉండే మాకు.
ఆ బండి మీద పోయినప్పుడు.
సైలెంట్గా ఉన్న బాబు tirupati వెళ్ళిపోయాడు చెప్పబెట్టకుండా.
<chuckles> చెప్పకుండా పోయిండు. రోజు వాళ్ళ మమ్మీ స్కూల్‌కి పోయినా మాకు తాళం ఇచ్చిపోతది. మళ్ళా అత్త తాళం తీసుకొని వెళ్తాడు.
ఆయన సైలెంట్‌గా ఉంటాడు మంచిగానే, ఏమంటాడు.
సైలెంట్, అందరు సైలెంట్ అని చెప్తున్నారు, బాబేమో
చాలా బయటికి వెళ్ళని మనిషి ఇంత మోసం చేసిందంటే నమ్మలేం మేడం నిజంగానే.
మంచివాడు.
ఏందో కానీ చిత్రము
గల్లీలో కూడా సేఫ్టీగా ఉంటాడు. మేమందరం మంచిగా ఉంటాము.
నిజంగా.
ఈ ఏరియాకి అంగన్వాడీ టీచర్ని నేను.
ఏమన్నారు? ఓకే, సో ఇదండి మొత్తంకి విన్నారు కదా. ప్రస్తుతానికైతే కుటుంబ సభ్యులందరూ కూడా అంటే కొంచెం వాళ్ళు రిలాక్స్ అయ్యారు ఈ రోజుకి అని చెప్పొచ్చు. ఎందుకంటే బాబు మిస్ అయ్యి కూడా ఈ రోజుకి 3 డేస్ అవుతుంది. సో మొత్తానికి tirupati లో ఉన్నటువంటి కొంతమంది అక్కడ వచ్చినటువంటి tirupati కి వచ్చినటువంటి భక్తులకైతే చిక్కాడని తెలుస్తుంది. అక్కడి నుంచి బాబు ఎవరితో అయితే 2 డేస్ ప్రయాణం చేశారో వాళ్ళ ద్వారా ఈ బాబు ఒంటరిగా వచ్చాడని తెలుసుకొని వాళ్ళు కూడా అర్థం చేసుకొని బాబు ద్వారా వాళ్ళ పేరెంట్స్ని కాంటాక్ట్ అయ్యి మొత్తానికి అయితే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇన్ఫార్మ్ అయితే చేశారు. సో మొత్తానికి అక్కడ ఉన్నటువంటి tirupati లో ఉన్నటువంటి పోలీసులు కూడా కొంత వీళ్ళకి సహకరించి ఇక్కడ మీడియా ద్వారా కూడా వీళ్ళు కొంత సపోర్ట్ పొంది సో మొత్తానికైతే అక్కడ నుంచి ఇప్పుడు బాబు అయితే ఈరోజు రాత్రి 11 కల్లా కూడా ఇంటికి చేరుకుంటారు అన్నట్టుగా అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. మొత్తానికి ఇప్పుడు కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్న స్థానికులు కూడా బాబు గురించి ఎంత కంగారు పడ్డారు 2 డేస్ వాళ్ళు చెప్తున్నారు. పనులు మానేసుకొని కూడా
మాకు చెమటలు పట్టించినాయి, మాకు చాలా చెమటలు పట్టించినాయి తెలుసా.
కానీ
అసలు నరాలు చితికిపోతున్నాయి మాకు. ఆ పిల్లగాడు లేడు అంటేనే మాకు అంత భయం ఉంది నాయన. మేము కనకుండా కానీ అది నా మన్మడని మేము అసలు ఏడ్చేదో దుఃఖం వస్తుంది మాకు.
ఎక్కువ కంగారు పడ్డారు, ఏడుస్తున్నారు లిటరలీ.
మరి
నైట్ నిద్ర గిట్ట రాలేదు. ఆ బాబు ఎక్కడ పోయినా అనేసి చాలా టెన్షన్ పడ్డాము.
రాలే మాకు, రాలేదమ్మా. మాకు ఉండని
సో మీ అందరు ఉన్నారు వాళ్ళకి సపోర్ట్, మీ ధైర్యమే వాళ్ళని ఈ రోజుకి
చాలా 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 సపోర్ట్ మేము. చాలా
ఇలానే ఉండాలి.
అదే ఇక్కడ ఏమన్నా జరిగితే
మా
మాకెందుకు అని పట్టించుకునే వాళ్ళు కొందరు ఉంటారు, కానీ
అట్లా ఉండొద్దు.
మా వాళ్ళందరూ సపోర్ట్ చాలా ఇచ్చినాం మేము. చాలా తిరిగినాం గుళ్ళో కూడా పోయి పొద్దు రాత్రి 10 గంటల పోతే 3 గంటల దాకా తిరిగేసి వచ్చిర్రు మా వాళ్ళు. ఎక్కడ స్టేషన్ ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చిర్రు మా తమ్ముడు.
నైస్ అండి. సో మా అందరూ పిల్లలు ఒకటే అని వీళ్ళు నిరూపించారు ఇక్కడ నిజంగా కదా.
అంతా
చాలా
సో వాళ్ళ పిల్లలు ఎవరి పిల్లలైనా ఒకటే, వాళ్ళ బాబు మా బాబు కాదా అనుకొని ఈ రోజు వాళ్ళు
ఐకమత్యంగా ఉంటారు. మంచిగా ఉంటారు, ఐకమత్యంగా ఉంటారు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఐకమత్యంగా ఉంటారు మంచిగా. తల్లులు పిల్లల్లాగా ఉంటారు అందరూ.
గల్లీలు చుట్టుపక్కల వాళ్ళు చాలా
ఇప్పుడు ఆ బాబుకే జరిగింది. మనకంటూ ఒక రోజు ఎప్పుడన్నా జరుగుతది కదా! అట్లా జరగకుండా అందరు కలిసిమెలిసి ఉండాలని.
మేము పనులు మానేసుకొని నా మన్మడు, నా కోడలు, నా కొడుకు అటు ఇటు నా కొడుకు అని కూడా అంటాడు, నీ మన్మడికి ఏం రీతి నేర్పించినా మమ్మీ అని అంటాడు తెలుసా. నా కొడుకు నా కడుపులో పుట్టకుండా నా కొడుకు ఆడు అనుకొని మేము తిరుగుతాం. మేము అందరం మా బస్తులు ఉన్న వాళ్ళందరం సర్దారిచ్చినాం అమ్మ తెలుసా.
రైట్ అండి.
అంత ధైర్యం మాకు.
సో విన్నారు కదా, కుటుంబ సభ్యులకి నిజంగా ఇక్కడ ఉన్నటువంటి గల్లీ స్థానికులు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ వాళ్ళకి బాగా దొరికింది.
అవును,
చాలా ధైర్యం చెప్పి చాలా గల్లీలు కావచ్చు ఇక్కడున్న మొత్తం కూడా ఈ జిల్లాలో కూడా మొత్తం కూడా వెతికామంటూ చెప్తున్నారు.
మొత్తం జాతరనే సాగింది.
సో వెతికామని అయితే చెప్తున్నారు. మొత్తానికి బాబు అయితే tirupatiలో సేఫ్గా ఉన్నాడు. వెస్ట్ సైడ్లో అయితే సేఫ్గా ఉంచారు పోలీసులు, అక్కడ ఉన్నటువంటి పోలీసులు. సో మొత్తానికి అక్కడ నుంచి ఆ పోలీసుల సహకారంతో వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాబుని తీసుకురావడానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మొత్తానికి అక్కడ నుంచి కొంత లాంగ్ ప్రాసెస్ కాబట్టి, లాంగ్ జర్నీ కాబట్టి సో బాబు ఈరోజు ఇంటికి ఇక్కడ వాళ్ళ ఇంటికి చేరుకునేసరికి అయితే రాత్రి 11 గంటలు అవుతుందంటూ కూడా కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. సో మొత్తానికి అయితే బాబు అక్కడ సేఫ్గా ఉన్నారని అయితే పూర్తిగా తెలుస్తుంది. కెమెరామెన్ చందుతో రిపోర్టింగ్ భానుశ్రీ, hyderabad.